హలో అండి, రీసెంట్గా నాకు ఒక కామెంట్ అయితే వచ్చింది. ఎలా ఫోల్డ్ చేసి బ్లౌజ్ కట్ చేయాలి, నాకు ఏ విధంగా ఫోల్డ్ చేసి కట్ చేయాలో తెలియక నేను ఎలా పడితే అలా ఫోల్డ్ చేసి కట్ చేసేస్తున్నాను, నాకు బ్లౌజ్ అనేది సరిపోవట్లేదు అని. ఈరోజు ఆ కామెంట్కి రిప్లై ఇస్తున్నాను. ఇవిగో చూడండి, ఇవి దారాలు లేకుండా ఉంటాయి కదా, వీటిని కోరంచులు అంటారండి. ఈ కోరంచుల్ని రెండు మనము ఒకే సైడ్కి వచ్చేలాగా, అంటే మనకి ఆపోజిట్ సైడ్లో ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేయకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కోరంచులు అనేవి మనం ఫోల్డ్ చేయకూడదనమాట. అటువైపున అంచు ఇటువైపున అంచు కూడా ఒకే వైపుకు వచ్చేలాగా మనము ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మనం ఎలా పడితే అలా ఫోల్డ్ చేసినా మనకి బ్లౌజ్ కూడా సరిపోదండి. ఈ రెండు అంచులు ఒకే సైడ్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని మనము బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నామంటే కనుక మనకి బ్లౌజ్ అనేది ఫార్టీ సైజ్ వరకు కరెక్ట్గా అతుకు లేకుండా సరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. బిగినర్స్కి చాలామందికి తెలియదు కదా, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని ఈ వీడియోలో షేర్ చేశాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.